హలో అండి, ముల్లంగి ఆకులతో సర్వపిండి తయారు చేస్తున్నాను. ముల్లంగి ఆకుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇందులో ఐరన్, పీచు పదార్థం ఉంటుంది. ముల్లంగి ఆకులతో ఈరోజు మేము సాంబార్ తయారు చేసాం. ఆకులేమో ఇలా సర్వపిండి తయారు చేస్తున్నాను. 2 కప్పుల బియ్యం పిండి, 1 స్పూను కారం, ఒక అర స్పూను ఉప్పు, 1 కప్పు నానబెట్టిన పచ్చి శనగపప్పు, కరివేపాకు, కొత్తిమీర, ముల్లంగి ఆకులు వేసి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒక పాత్ర తీసుకొని అందులో ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసి ఇలా ఈ పిండి ముద్దను ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇలా రంధ్రాలు చేసి అందులో ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పై ఇలా క్రిస్పీగా కాల్చుకోవాలి. ఎంతో హెల్తీగా ఆరోగ్యకరమైన ముల్లంగి సర్వపిండి.